రెండు అమ్మాయిలు మరియు బంగారు నాణేల సంచి. ఒకరోజు రెండు చిన్న పిల్లలు ఎమ్మా మరియు కాథరిన్ వీధిలో నడుస్తూ ఉన్నారు. ఎమ్మాకు బంగారు నాణేలతో నిండిన సంచి కనిపించింది. ఆమె వెంటనే దాని వైపు వెళ్లి దానిని తీసుకుంది. అరేవా! కాథరిన్ ఆశ్చర్యంగా అరిచింది. మనకు బంగారు నాణేల సంచి దొరికింది. మనకు? ఎమ్మా ప్రశ్నించింది. నేనే దాన్ని కనుగొన్నాను. నీవైతే పక్షులను చూస్తూ ఉన్నావు. కాబట్టి ఈ బంగారు నాణేలు అన్నీ నావే. కాథరిన్ కోపంగా ఉండబోతుండగా అకస్మాత్తుగా వారి ముందు ఒక జిన్ను ప్రమైంది. అతను చెప్పాడు, ఈ సంచిని ఎవరు స్వంతం చేసుకుంటారో వారికి శాపం ఉంటుంది. దీనిని విని ఎమ్మా భయపడ్డది. అయ్యో, మనం ఇబ్బందిలో పడిపోయాం అని ఆమె విలపించింది. దానికి కాథరిన్ నవ్వుతూ చెప్పింది, మనమా? ఈ సంచి నువ్వే కనుగొన్నావు, అది నాది కాదు. కాబట్టి సమస్య కూడా నీదే అని చెప్పి కాథరిన్ అక్కడి నుండి వెళ్లిపోయింది. కథలోని నీతి: ఎలాగైతే నాటతావు అలా కోస్తావు.